హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనం సికింద్రాబాద్ లో ఉన్నటువంటి అంబరీష్ టెక్స్టైల్లో ఉన్నాము. ఫెస్టివల్ కోసం ఫుల్ పార్టీ వేర్ డ్రెస్సెస్ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా వీళ్ళ షాప్ గురించి చెప్పాల్సి వస్తే గనక అన్ని రకాల పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉంటాయండి. లైక్ designer డ్రెస్సెస్ అనే చెప్పాలి. లైక్ 1 మినిట్ శారీస్ కావచ్చు, క్రాప్ టాప్స్ కావచ్చు, లాంగ్ ఫ్రాక్స్ కావచ్చు, అట్లాగే 3 piece set, 2 piece sets, super trendy varieties ఉంటాయి. అంటే క్యాజువల్ వేర్ నుంచి మొదలు పెడితే పార్టీ వేర్ వరకు అన్ని రకాలు ఇక్కడ తీసుకోవడానికి అయితే ఉంటుంది. ఒక్క డ్రెస్ కావాలి అన్నా షిప్పింగ్ అయితే చేస్తారు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటాయి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదండి, మనకి ట్రెండీ కలెక్షన్స్ అన్ని చూపించబోతున్నారు. పక్కా మీకైతే 100% నచ్చుతాయి. అంత బెస్ట్ ప్రైస్ లో కూడా ఇస్తున్నారు. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక షాప్ అయితే మనకి సికింద్రాబాద్ లో మహంకాళి టెంపుల్ కి పక్క లేన్ లోనే ఉంటుంది. ఈజీ అడ్రస్, డైరెక్ట్ గా వచ్చేసేయండి. ఇంకా మీకు నచ్చిన డ్రెస్సెస్ పర్చేస్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం.
ఇదే కొత్త ఐటమ్ చూపిస్తున్నాను చూడండి. మీకు స్ట్రేట్ కట్, లాంగ్ ఫ్రాక్ అన్ని ఉన్నాయి, కొత్తగా వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను మీకు.
ఓకే
ఒక్కొక్క పీస్ లెక్క చూపిస్తాను చూడండి మీరు.
ఓకే అండి. సో ఫెస్టివల్ కోసం స్పెషల్ అన్నమాట.
ఫెస్టివల్ గురించి కొత్తగా వచ్చినాయి ఇవన్నీ. ఫస్ట్ మీకు చూపిస్తాను, చూస్తాను.
లాంగ్ ఫ్రాక్ కదండి, అసలు చాలా బాగుంది.
లాంగ్ ఫ్రాక్ ఇవి, ఇది పూరా మీకు వస్తుంది,
మంచి గేరా ఉంది.
హెవీ వస్తుంది. దీంట్లో ఏంటంటే ఆలియా కట్ వస్తుంది అనమాట. ఆలియా కట్లోనే దీని ముందు కూడా వచ్చింది, చిన్న స్ట్రీట్ కట్లో వచ్చింది అనమాట. ఇప్పుడు ఏంటంటే కొత్తగా లాంగ్ ఫ్రాక్లో కొత్తగా తీసింది అనమాట. ప్రింటెడ్లో వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వస్తాయి మీకు.
ఫుల్ హ్యాండ్స్ ఏనండి. ఓకే,
3 కలర్స్ వస్తాయి మీకు. గోటాపత్తి పూరా వర్క్ వస్తుంది. దీంట్లో ఏంటంటే ప్యాంట్స్ ఏమి రావన్నమాట, ఓన్లీ చున్నీస్ వస్తాయి. చున్నీస్ కూడా మీకు ఏంటంటే ఎక్దమ్ సింపుల్ కాకుండా మీకు 4 సైడ్లు బార్డర్కి ఇట్లా మిర్రర్ వర్క్ వచ్చి బార్డర్ వస్తుంది అనమాట.
చున్నీ వస్తుంది. ఇలా చూసారా ఎంత బాగుందో మిర్రర్ వర్క్.
ఇట్లా బార్డర్ వస్తుంది మిర్రర్ వర్క్ ఇది.
సో ఇలా ఉంటుంది లుక్.
దీంట్లో ఏంటంటే సైజెస్ మీకు కూడా LXL sizes వస్తుంది మీకు.
ఓకే,
ప్రైజెస్ మీకు చెప్పిస్తున్నాను ఎంత ఉందో.
L XL 2 sizes ఉంటాయి.
LXL చెప్పిన, LXL size ఉంది కదా చెప్పినాను. దీంట్లో ప్రైజెస్ ఉంది కదా, ప్రైజెస్ చెప్తాను. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి.
ఓకే, సేమ్ దాంట్లో కలర్ అండి.
సేమ్ దాంట్లోనే కలర్ ఉంది, కలర్ తీసి చూడండి.
అసలు ఎంత గ్రాండ్ గా ఉందో చూసారా.
గ్రాండ్ చాలా హెవీ వస్తుంది, ఫుల్ ఫ్లేర్ వస్తుంది. లోపల ఏంటంటే can can కూడా ఉంటుంది మనకి.
అవును, lining
full can can lining అన్నీ ఉంటాయి లోపల.
ఇలా 3 లేయర్స్ అలా వచ్చింది.
ఫుల్ వస్తుంది, ఫుల్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది మీకు. ఇట్లా సైజ్ LXL వస్తుంది మీకు. దీని ప్రైస్ వచ్చేసి 2765, 2765 వస్తుంది మీకు.
ఓకే,
LXL sizes వస్తాయి, 3 కలర్స్ వస్తాయి వీటిలోనే.
బెస్ట్ ప్రైస్ లో అండి, 2765 రూపీస్ లో వస్తుంది.
765లో వస్తాయి మీకు.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
వాటిలోనే ఇది ఒక కలర్ వస్తుంది,
ఇంకో కలర్.
ఇంకొక కలర్ ఇది. వాటిలోనే ఇంకొక కలర్ ఇది. 3 కలర్స్ వస్తాయి మీకు.
కొంచెం
ఫుల్ ఫ్లేర్ వచ్చేసి వస్తాయి మీకు. గోటపతి వర్క్ వస్తుంది మీకు. సేమ్ ప్రైస్ వస్తుంది. LXL మీకు సైజెస్ వస్తాయి మీకు. 2765కి వస్తుంది. 3 కలర్స్ వస్తుంది మీకు.
సూపర్ ఉన్నాయి. 3 కలర్స్ అయితే చాలా బాగుంది.
3 కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
సో న్యూ ఇయర్ కైనా సంక్రాంతికైనా ఫెస్టివల్ ఏదైనా కూడా ట్రెండీగా బాగుంటాయి. ఇంకొకటి చూసేయండి ఎంత బాగుందో ఇది కూడా.
ఇది ఒక ప్యాటర్న్ వస్తుంది. దీంట్లో ఏంటంటే మీకు చున్నీస్ రావు, బెలూన్ హ్యాండ్స్ వస్తుంది అనమాట.
ఆహా, కలర్ చాలా బాగుందండి.
బెలూన్ హ్యాండ్స్ వస్తుంది ఇట్లా. ఇది హ్యాండ్స్ కూడా ఎటు ఉంటాయంటే మీకు టైట్ లూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా
అలా
ఇట్లా టైట్ లూజ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ ఇట్లా వస్తుంది మీకు.
ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ కూడా.
1695కి వస్తుంది మీకు. 1695కి వస్తుంది.
1695 ఓన్లీ.
1695కి వస్తుంది. 2 కలర్స్ వస్తుంది. ఒకటి ఎల్లో వస్తుంది, ఒకటి ఈ కలర్ వస్తుంది. 2 కలర్స్ వస్తాయి మీకు.
ఎక్సలెంట్ ఉందండి designer పీస్, చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది.
రీజనబుల్ ప్రైస్ మేడం ఇక్కడ ఉంటుంది మా దగ్గర. ఇంకొక ఐటమ్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. స్ట్రేట్ కట్లో వస్తాయి మీకు.
బ్రైట్ రెడ్ కలర్ చూసారా ఎంత బాగుందో.
ఫుల్ ఏదంటే వీటిలో ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు.
ఇదే
క్లాత్ కూడా చాలా స్మూత్ క్లాత్ వస్తుంది మీకు. పూరా హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తుంది. 3 పీస్ సెట్స్ వస్తాయి అనమాట. ప్యాంట్ వస్తుంది స్ట్రేట్ కట్, చున్నీ కూడా వస్తుంది సింపుల్ ఇట్లానా. చున్నీ ఎక్దమ్ ఇది కాకుండా లోపల మీకు ఏది ఉంది కదా ఇట్లా వర్క్ కూడా వస్తుంది. ఇట్లా మధ్య మధ్యన ఇట్లా బూటా వస్తుంది అనమాట.
ఆహా, మధ్య మధ్యలో ఇలా
బూటా వచ్చేసి వస్తుంది. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. 3 కలర్స్ కూడా మీకు చూపిస్తాను మీకు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1460 వస్తుంది.
1460 రూపీస్.
1460కి వస్తుంది మీకు. 3 కలర్స్ ఉన్నాయి. 3 కలర్స్ కూడా మీకు చూపిస్తాను మీకు.
ఓకే అండి, చూద్దాం. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వైన్ కలర్ వచ్చింది.
నెక్స్ట్ దాంట్లోనే ఇది ఒక colour, wine colour.
Sizes ఏముంటాయన్నారండి
sizes మీకు medium to XXL size వరకు వస్తాయి వీటిలోన.
దీంట్లో?
స్ట్రేట్ కట్లో అన్నిట్లోనే ఎక్కువ ఏంటంటే medium to XXL size వస్తుంది మీకు. 3 కలర్స్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది మీకు.
విత్ లైనింగ్ అండి ఇది కూడా 1460లో వస్తుంది.
1465 వస్తుంది మీకు. 3 ఇది వస్తుంది. 3 కలర్స్ వస్తాయి. 3 కలర్ కూడా చూపిస్తుంది మీకు.
చూద్దాం.
మా షాప్లో ఏంటంటే అన్నిట్లోనే కలర్స్ ఉండవు, కొన్నిట్లోనే కలర్స్ వస్తాయి. అది కలర్స్ ఉన్నవి మీకు చూపించిస్తాం అనమాట.
ఆహా
లేకపోతే 90% సింగిల్ కలర్సే ఉంటుంటాయి.
ఆహా, ఓకే.
వీటిలో ఏంటంటే సింగిల్ ఇవన్నీ 3 కలర్స్ ఉన్నాయన్నమాట.
ఇది సో కలర్స్ ఉన్న వాటిల్లో చూపించేస్తున్నారు. ఇంకా మనకి ఏమి
చూపించిస్తాం మేము. కలర్స్ లేని దానికన్నా చూపించము, సింగిల్ కలర్ అని చెప్తాం మీకు.
నైస్ అండి, బాగున్నాయి.
1640, 1460 ఉంది.
ఓకే, 1460.
1460 ఉంది. 3 medium to XXL size వరకు వస్తాయి వీటిలో.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కాంట్రాస్ట్ బాటమ్తో వస్తుంది మీకు. ఇది స్ట్రేట్ కట్లోనే మీకు ఇవన్నీ స్ట్రేట్ కట్లోనే వస్తాయి మీకు.
స్ట్రైట్ కట్ లోనేనా?
చాలా ఇప్పుడు కూడా మోతీ అండ్ కర్దానా వర్క్ వస్తుంది.
మోతీ వర్క్,
కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తుంది ఇట్లానా.
వైట్.
దీంట్లో హైలైట్ ఏంటంటే మీకు డిజిటల్ ప్రింట్ ఇట్లా ఆర్గంజా చున్నీ వస్తుంది మీకు.
ఓకే, ఇదండి దుపట్టా అయితే స్ట్రైట్ కట్ లో ఒక మోడల్
దుపట్టా ఆర్గంజా స్ట్రేట్ కట్లోనే చాలా ఇప్పుడు ట్రెండింగ్ ఉందన్నమాట. ఫస్ట్ అంటే దుపట్టా సింపుల్ వచ్చేవి, ఇప్పుడైతే ట్రెండ్ ఎంత దుపట్టా చూసుకునే కస్టమర్ తీసుకుంటున్నారు అనమాట.
బాగా ఇస్తున్నారు.
వీటిలో ఏంటంటే medium to double XL size వరకు వస్తుంది మీకు.
కాస్ట్ చూద్దాం. ఇది కూడా
ఓన్లీ 1320 వస్తుంది. ఇది 20 రూపీస్కి పూరా హ్యాండ్ వర్క్తో వస్తుంది మీకు.
1320 రూపీస్లో వస్తుంది.
చాలా బాగుంటుంది, ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు.
చూసారు కదా, ఇలా
సింగిల్ కలర్, కలర్స్ ఉండవు, సింగిల్ కలర్ వస్తుంది.
పింక్ ఓన్లీ. ఇంకా నెక్స్ట్ డ్రెస్కి వెళ్ళిపోదామండి. సో అన్ని designer డ్రెస్సెస్ ఉంటాయి వీళ్ళ దగ్గర.
designer డ్రెస్సెస్ వస్తుంది. ఇప్పుడు మీరు కర్దానా వర్క్ చూసారు కదా, ఇది ఓన్లీ మిషన్ వర్క్ వస్తుంది మీకు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది థ్రెడ్ వర్క్ లోన విత్ లైనింగ్ తో వస్తాయి మీకు.
వైట్ థ్రెడ్ వర్క్.
సింగిల్ కలర్ ఇది కూడా. దుపట్టా అయితే కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది. ఇట్లా సిఫాన్ చున్నీ వస్తుంది.
సో ఇదండి అవుట్లుక్ ఇలా ఉంటుంది.
ఇది కూడా మీడియం టు డబుల్ XL size వరకు వస్తాయి వీటిలో కూడా మీకు. దీని ప్రైస్ వచ్చేసి 1170 వస్తుంది.
1170.
1170 rupees only.
okay, Buttons కూడా.
బటన్స్ కూడా బాగుంటాయి. ఇది సింగిల్ కలర్, single colour medium to double XL వస్తాయి.
ఓకే, ఇది కూడా single colour. ఇంకొక
ఇంకొక ప్యాటర్న్
ఇది కూడా మనకి స్ట్రైట్ కట్ లోనే ఇచ్చారు.
చాలా బాగుంటుంది. ఇది రియాన్లో వస్తుంది మీకు. వాషబుల్ ఉంటాయి. ఇది ఇంట్లో వాష్ చేసుకోవచ్చు. ఓన్లీ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది సిఫాన్ చున్నీ ఇట్లా వస్తుంది ప్రింటెడ్లో. ఓన్లీ 1250 వస్తుంది.
1250 రూపీస్లోనే అండి.
1250 సింగిల్ కలర్ మీకు.
సో ఇలాంటివి ఇంకా చాలా ఉంటాయి. బాటమ్ ఇట్లా ఇచ్చారు.
బాటమ్ ఇక్కడ ప్రింటెడ్ బాటమ్ వస్తుంది మీకు. ఇట్లా ఇది వాషబుల్ అనమాట. మీరు మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది మీడియం టు డబుల్ XL size వరకు వస్తాయి వీటిలో కూడా.
కాస్ట్ చెప్పారండి ఇది?
1250 అని చెప్పిన.
ఓకే ఓకే, బాగుంది కదా ఇది కూడా.
ఇది ఒక ప్యాటర్న్. ఇది చూడండి, ఇది కూడా రియాన్లో వస్తుంది మీకు. థ్రెడ్ వర్క్ తోని మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. దీనిలో కాంట్రాస్ట్ ప్యాంట్ వస్తుంది.
ఓకే,
కాంట్రాస్ట్ ప్యాంట్ వచ్చేసి ఇట్లా సిఫాన్ చున్నీ వస్తుంది మీకు.
నెక్ ప్యాటర్న్ దగ్గర మిర్రర్ వర్క్ ఇదంతా ఇచ్చారు.
పూరా హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట.
సూపర్ ఉంది ఇది. హెవీ రేయాన్ 3/4 హ్యాండ్.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1310 వస్తుంది. షిఫాన్ చున్నీ వస్తుంది. వీటిలో కూడా 3 పీస్ సెట్ వస్తుంది. దీంట్లో కూడా కలర్స్ ఉండవు అనమాట. సింగిల్ కలర్ 10 రూపీస్ వస్తుంది.
1310.
మీడియం టు డబుల్ XL size వరకు వస్తుంది వీటిలో కూడాను.
ఓకే,
ఈ షాప్ వచ్చేసి మహాకాళి టెంపుల్ ఉంది కదా, బ్యాక్ సైడ్ లో ఉంటుంది. అంబరీష్ టెక్స్టైల్ అనుకొని ఉంది. వాటిలో వచ్చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు వీటిల్లో.
డైరెక్ట్ గా వస్తే ఇంకా కలెక్షన్స్ చాలా ఉంటాయండి.
ఇంకా కలెక్షన్ వస్తాయి అనమాట.
చాలా పెద్ద స్టోర్. ఆల్రెడీ ఇక్కడ నుంచి చాలానే వీడియోస్ చేసాము. ఇప్పుడు ఫెస్టివల్ స్పెషల్ అన్నమాట.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి,
బ్రైట్ పింక్
బ్రైట్ పింక్, పూరా హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు. దీంట్లో కూడా కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది ఇట్లా. దీని హైలైట్ ఏంటంటే దుపట్టా ఇది ఉంది కదా, దుపట్టా మీకు సిఫాన్ దుపట్టా వచ్చేసి థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు.
ఇలా చూసారా, లుక్ ఇలా ఉంటది అనమాట. వైట్
సింగిల్ కలర్, కలర్స్ ఉండవు, సింగిల్ కలర్ వస్తుంది. పూరా హ్యాండ్ వర్క్ తో వస్తుంది మీకు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1240 వస్తుంది.
1240 రూపీస్లో వస్తుంది.
1240 రూపీస్కి పూరా సెట్ వస్తుంది. 3 పీస్ సెట్ వస్తుంది మీకు.
3 piece.
Medium to double XL size వరకు వస్తాయి వీటిలో కూడా. మ్యాక్సిమం అవే వస్తాయి.
నెక్స్ట్ పీస్ చూద్దాం. మంచి డార్క్ నేవీ బ్లూలో ఇచ్చారు.
నెక్స్ట్ చూడండి,
ఇవన్నీ విత్ లైనింగే.
ఇప్పుడు వరకు హ్యాండ్ వర్క్ విత్ లైన్ అన్ని విత్ లైనింగ్ ఇచ్చినాం. ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది. దీని ముందు చూసారు కదా, అది హ్యాండ్ వర్క్ వచ్చింది, ఇది థ్రెడ్ వర్క్ వస్తుంది. దీంట్లో అది సిఫాన్, దీంట్లో బనారస్ చున్నీ వస్తుంది మీకు,
బనారస్ దుపట్టా బార్డర్ ఇచ్చారు, మధ్య మధ్యలో బూటా ఉంది.
హెవీ వస్తుంది మీకు ఇది. దీంట్లో కూడా సింగిల్ కలరే వస్తుంది. 1640 వస్తుంది ఓన్లీ, 40 రూపీస్కి వస్తుంది.
1640 రూపీస్లో వస్తుంది.
Single colour, medium to double XL size వస్తుంది వీటిల్లో.
లావెండర్ స్పెషల్ అండి,
లావెండర్ స్పెషల్ అన్నమాట. ఇప్పుడు ఎక్కువ వచ్చేసి కస్టమర్ కూడా ఎక్కువ అదే అడుగుతారు, ఈ కలర్ అడుగుతారు.
ఇదే అడుగుతారు.
పూరా మిర్రర్ వర్క్ ఇట్లా వస్తుంది, హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తుంది.
ఈ వర్క్ బాగుంది.
హ్యాండ్స్ కూడా ఇట్లా కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మీకు. దుపట్టా ఏది ఉంటుంది కదా, దుపట్టా మీకు థ్రెడ్ వర్క్ వస్తుంది ఇట్లా, నాలుగు సైడ్లు బార్డర్ వచ్చేసి
ఇలా షిబోరి విత్ వర్క్ ఇచ్చారు.
షివరి వర్క్ వస్తుంది అనమాట.
లుక్ ఇలా ఉంటది.
ఇది కాలర్ నెక్, ఇప్పుడు వరకు చూసారా రౌండ్ నెక్ లో, ఇది కాలర్ నెక్ లో వస్తుంది మీకు.
మధ్యలో కూడా కాస్ట్ కూడా చూద్దాం. దుపట్టా కూడా మంచి వర్క్ తో ఇచ్చారు. అంటే నార్మల్ ప్లెయిన్ ఇవ్వకుండా వర్క్ బాగుంది. సో కాలర్ నెక్ తో మధ్య మధ్యలో ఇక్కడ కూడా ఇట్లా మోతీ వర్క్ తో ఇచ్చారు.
దీని రేటే లేదు దీంట్లోన. నెక్స్ట్ చూడండి, ఇది కూడా స్ట్రేట్ కట్ లోనే మీకు ప్యాటర్న్ డిఫరెంట్ వస్తుంది, హ్యాండ్ వర్క్ తోనే వచ్చేసి వస్తుంది. ఇది అన్ని విత్ లైలిన్ 3 పీస్ సెట్ వస్తుంది. ప్యాంట్ కూడా మీకు స్ట్రేట్ కట్ ప్యాంట్ వస్తుంది. అన్నిట్లో ఏంటంటే మీకు డిఫరెంట్ చున్నీ డిఫరెంట్ వస్తుంది అనమాట.
చున్నీస్ అంటే వేరే వాటికి కూడా యూజ్ అయ్యే విధంగా ఇచ్చారు.
ఇది చాలా బాగుంటాయి ఇవి.
అంత బాగున్నాయి, ఒకసారి చూడొచ్చు.
దీని ప్రైస్ వచ్చేసి 1320 వస్తుంది.
1320 అండి అన్నింటికి
1320 క్రేప్ కూడా బాగుంటుంది. ఇది మీడియం టు XXL size వరకు వస్తుంది వీటిలో కూడా.
విత్ లైనింగ్, ప్రీమియం క్వాలిటీ ఉంటాయి ఇంకా ఇక్కడ ఏదైనా కూడా.
విత్ లైనింగ్ వస్తాయి మీకు ఇవన్నిటి.
ఇంకొకటి చూసేయండి.
ఇంకొకటి చూడండి, డార్క్ వైట్ అట్లా హ్యాండ్ వర్క్ వస్తుంది మీకు. దీంట్లో ఏంటంటే డిజిటల్ ప్రింట్ చున్నీ వస్తుంది ఆర్గెన్జాలో,
ఇక్కడ కూడా సీక్వెన్స్ ఇట్లా ఇచ్చారు.
సీక్వెన్స్ వచ్చేసి వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1310 ఓన్లీ.
1310.
ఓన్లీ 1310లో పూరా హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తుంది. మీడియం టు XXL size ఉంటాయి వీటిలోన. సింగిల్ కలర్ అనమాట, ఎక్కువ పర్సెంట్ సింగిల్ కలర్స్ ఉంటాయి, కలర్స్ ఎక్కువ ఉండవు. ఇది ఒకటి చూడండి, ఇంకొక పీస్ ఇది.
ఇంకొక పీస్
ఇది ఏమి థ్రెడ్ వర్క్, ఇది పూరా థ్రెడ్ వర్క్ వస్తుంది మీకు. నెక్ దగ్గర సింపుల్ వర్క్ వస్తుంది. ఇట్లా ఓన్లీ హెవీ వర్క్ బనారస్ వర్క్ వస్తుంది మీకు.
బాగుంది.
దీని ప్రైస్ వచ్చేసి 2310 వస్తుంది.
2310.
310 వస్తుంది. మీడియం టు XXL వరకు దీంట్లో కూడా సరే వస్తుంది. ఇంకొక కలర్ కూడా వస్తుంది వీటిలోన, హెవీ బూటా వస్తుంది.
ఎంత హెవీ బూటా ఇచ్చారండి. ఫెస్టివల్స్ కి అట్లాగా సింపుల్ లుక్ తో చాలా బాగుంటాయి.
ఇది ఒక ప్యాటర్న్ చూడండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్ ఉంటుంది క్లాత్. పూరా హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట, మోతీ వర్క్ వస్తుంది పూరా. అది మీకు దగ్గర 3 పీస్ సెట్ వస్తుంది. ఇది కూడా ప్యాంట్ వచ్చేసి ఆర్గంజా చున్నీ వస్తుంది,
చూసారా చున్నీ ఎలా ఉందో?
చున్నీ కూడా హెవీ వస్తుంది మీకు. ఓన్లీ 1290 వస్తుంది ఇది.
1290 రూపీస్. ఇది
1290, మీడియం టు XXL size వరకు వస్తుంది. వీటిల్లో కూడాను single colour, Colour single వస్తుంది మీకు.
single colour.
కలర్స్ ఉంటే మేము కలర్ చూపించిస్తాం.
నెక్స్ట్ వన్ చూద్దామండి.
నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఇది కూడా కొంచెం పార్టీ వేర్గా.
పార్టీ వేర్ వస్తుంది మీకు. బూటా వచ్చేసి నెక్ దగ్గర హెవీ వర్క్ వస్తుంది. సేమ్ ప్యాంట్ ఉంది కదా, ప్యాంట్లో కూడా మీకు ఇట్లా బార్డర్ వస్తుంది ఇట్లా 3 పీస్ సెట్లోను. దీంట్లో ఏంటంటే దుపట్టా కూడా హెవీ వస్తుంది మీకు.
చూసారా, వర్క్ తో ఇచ్చారు మొత్తం బార్డర్ అంతా వర్కే.
వర్క్తో దుపట్టా వస్తుంది, దుపట్టా కూడా హెవీ వస్తుంది మీకు.
ఇలా ఉంటుంది చూడండి.
దీంట్లో లార్జ్ టు XXL వస్తుంది మీకు. దీంట్లో మీడియం రాదు, లార్జ్ టు XXL వస్తుంది వీటిలోన.
మీడియం
దీని ప్రైస్ వచ్చేసి 1980 వస్తుంది. ఇది 1980 రూపీస్ వస్తుంది.
1980 రూపీస్.
इसका రేట్ नहीं दिया, दिखाई दिया. ఇది ఒక ప్యాటర్న్. ఇది చినాన్లో వస్తుంది మీకు. మల్టీ కలర్ వచ్చేసి ఇట్లా వస్తుంది మీకు యోక్ ప్యాటర్న్లోనే. ఇది 3 పీస్ సెట్ ఇది కూడా వస్తుంది. దీని సిఫాన్ చున్నీ ఇట్లా వస్తుంది, సీక్వెన్స్ వచ్చేసి ఇట్లా వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి మీకు 1995 వస్తుంది. ఇది అనార్కలి టైప్లోనే ఉంటుంది.
ఓకే 19.
2 కలర్స్ ఉన్నాయి, 2 కలర్స్ కూడా చూపిస్తాం మీకు. మీడియం టు XXL size వస్తుంది. 1995 ఓన్లీ వస్తుంది.
ఓకే. సో ఇవి హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్
హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి అన్నమాట మీకు.
బాగుందండి. ఇక్కడ కూడా పఫ్ లాగా వస్తుంది అనమాట, వేసుకున్నప్పుడు లుక్ బాగుంటుంది.
ప్యాటర్న్ డిఫరెంట్ వస్తుంది అన్నమాట మీకు. వాటిలోనే ఇది ఒక కలర్, ఇంకొక కలర్, సేమ్ ప్రైస్ ఉంటుంది.
ఇంకొక కలర్ చూసారా,
1995 వచ్చేసి 2 కలర్స్ వస్తాయి అన్నమాట మీకు.
ఇక్కడ కూడా కట్ వర్క్ లాగా డిజైన్ చేశారు, లేస్.
అనార్కలి మోడల్ వచ్చేసి ఇట్లా వస్తుంది, లేస్ వచ్చేసి వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది ఇట్లా.
2 కలర్స్ వచ్చాయి దీంట్లో.
2 కలర్స్ వచ్చినాయి. ఇప్పుడు వరకు నెక్స్ట్ ఇప్పుడు చూడండి మీకు ఈ స్టేట్ ప్యాటర్న్ ఇవన్నీ చూపించి లాంగ్ ఫ్రాక్ చూపించాను కదా, మా దగ్గర ఇవి కూడా దొరుకుతాయి.
నెక్స్ట్ చూద్దాం.
క్రాప్ టాప్ అనేవి, Crop top కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
Crop tops.
జస్ట్ మీకు ఏంటంటే ఒక 2 పీసెస్ చూపిస్తున్నాం మీకు.
Okay okay.
2 pieces చూడండి. ఇది రా సిల్క్లో వచ్చేసి can can అన్నీ ఉంటాయి లోపల. ఫుల్ ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లు సేమ్ ఉంటుంది మీకు.
Work, stone work.
work వస్తుంది, బ్లౌజ్ కూడా Stone work వస్తుంది మీకు.
బ్లౌజ్ ఇలా వస్తుందండి మనకి.
హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు, అటాచ్ చేయించుకోవచ్చు. దీంట్లో ఏంటంటే దుపట్టా మీకు ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది, ఇట్లా డబుల్ కలర్ దుపట్టా వస్తుంది. 4 సైడ్లు బార్డర్ వస్తుంది అనమాట.
ఇలా వస్తుంది
బార్డర్ వచ్చేసి వస్తుంది ఇట్లా. దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ 1750.
చూసారు కదా, crop top party wear అండి.
crop టాప్లో పార్టీ వేర్ వస్తుంది మీకు 1750లో. లార్జ్ XL 2 sizes వస్తాయి. వీటిలో కలర్స్ డిజైన్స్ ఇంకా కావాలంటే మా షాప్కి వచ్చినట్టుగైతే ఇంకా వెరైటీస్ మీరు చూడగలరు అనమాట.
ఓకే,
చూడండి, ఇది ఒక ఐటమ్.
అసలు ఎంత బాగుందో చూసారా,
ఆర్గెన్జాలోనే పూరా ఇది వస్తుంది మీకు. జరీ వర్క్, గోటాపత్తి వర్క్ వచ్చేసి లోపల can can full ఉంటుంది.
గోటాపట్టి వర్క్.
నార్మల్ can can కాకుండా ఫుల్ can can వస్తుంది. ఇట్లా లట్కన్స్ వస్తాయి మీకు. బ్లౌజ్ కూడా మీకు ఆలియా కట్ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
అసలు చాలా స్టైలిష్ గా ఉంది. అవుట్ లైన్ కూడా ఇచ్చారు ఇంకా.
ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది మీకు ఇట్లా. ఆలియా కట్ ఇట్లా వచ్చేసి దుపట్టా ఏంటంటే నెట్ సింపుల్ కాకుండా మీకు హెవీ దుపట్టా వస్తుంది ఇట్లా. నెట్ దుపట్టా వస్తుంది.
చూడండి ఎంత బాగుందో, రిచ్ లుక్ ఉందండి.
సింగిల్ కలర్ వస్తుంది, కలర్స్ ఏం రావు, సింగిల్ కలర్ వస్తుంది మీకు. సైజ్ ఎల్ ఎక్స్ఎల్ వస్తుంది మీకు. దీని ప్రైస్ వచ్చేసి 32 వస్తుంది, 3200, 200.
3200 ఫుల్ గేరా.
ఫుల్ ఫ్లేర్ వస్తుంది, గేర్ కూడా చాలా వస్తుంది, గోటాపత్తి వర్క్ వస్తుంది ఇట్లా. కలర్ సింగిల్ కలర్ వస్తుంది. ఇంకొక ఐటమ్ చూపిస్తాను, అది కూడా చూడండి. ఇది ఒక ఐటమ్ చూడండి, ఇది 4 పీస్ సెట్ అనమాట. ఇది లెహంగా ఐటమ్ ఉంటుంది కదా, లెహంగాలోనే దుపట్టా అటాచ్ వస్తుంది అనమాట. ఇది దుపట్టా అటాచ్ వచ్చేసి మీకు 1 మినిట్ సాడీ కావాలంటే 1 మినిట్ సాడీ లాగా వేసుకోవచ్చు.
ఓకే.
ఇది పైన ఓవర్ కోట్ వస్తుంది అనమాట. ఇది ఓవర్ కోట్ వేసారంటే క్రాప్ టాప్ అయిపోతుంది అనమాట. 4 పీస్ సెట్ అనమాట ఇది.
సో డిటాచబుల్ అది
కలర్స్ కావాలంటే కలర్స్ కూడా అటాచబుల్ అనమాట. ఇది కావాలంటే తీసేయచ్చు, కావాలంటే వేసుకోవచ్చు అనమాట.
కోట్ తీసేయచ్చు.
అట్లా అనమాట. ఇది ఫుల్ వర్క్ వస్తుంది మీకు, ఫుల్ లెంత్ వర్క్ వస్తుంది.
లుక్.
3 కలర్స్ 4 కలర్స్ వస్తాయి అనమాట మీకు ఇది.
ఆహా,
దీని ప్రైస్ వచ్చేసి 3400 వస్తుంది మీకు. కలర్ 3 కలర్స్ వస్తాయి. ఫుల్ జార్జెట్ వస్తుంది, గేర్ ఉంటుంది, ఫుల్ గేర్ ఉంటుంది, లోపల can can అన్నీ ఉంటాయి.
ఫుల్ గేరా.
ఫుల్ హ్యాండ్ వర్క్తో వస్తుంది. 3-4 కలర్స్ వస్తాయి వీటిలో.
సో ఇప్పుడు ట్రెండీ కలర్ ఇది.
ట్రెండింగ్ కలర్ ఉన్నది ఎల్లో కలర్ వస్తుంది, బ్లూ కలర్ వస్తుంది, వైలెట్ కలర్ వస్తుంది.
3-4.
3-4 కలర్స్ వస్తాయి వీటిలో.